కాదు, ఏ రావా, ఏ బాబు రామ్మా. ఏం పేరు నీ పేరు? తెలుగుదేశం పార్టీకి నీకు ఏం సంబంధం? మరి మీరు తాగి కొట్టుకునే దానికి పార్టీలకి రాజకీయాలకు సంబంధం వాళ్ళు ఏముంటాయి? వినండి, మీరే మీరే వినండి. సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, సీసీ ఫుటేజ్. పోలీసులు సీసీ ఫుటేజ్లో ఉండే వాళ్ళనే అరెస్ట్ చేసినారా, వేరే ఎవరినైనా చేసినారా? మీరు చెక్ చేసుకోండి. మీకు ఎవరైనా కూడా మీ మీద దాడి చేసిన వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్లో కవర్ అయిన వాళ్ళు కాకుండా ఇంకా వాళ్ళు ఎవరినన్నా వదిలేసింటే కూడా మీరు చూపించండి, ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఎవరిని ఎగ్జామ్ చేయొద్దని చెప్పినాము, టఫ్గా యాక్ట్ చేయమని చెప్పినాం. మా నాలెడ్జ్లో లేదు ఇది. నాకు ఒంట్లో బాగాలేక పడుకోను నేను. పొద్దున్నే టీవీలో చూసి నేనే ఫోన్ చేసి, ఏంది రాజకీయం, ఆసుపత్రికి రాజకీయాలు పూసుకున్నారు, తెలుగుదేశం వాళ్ళు దాడి చేసినారు, తెలుగుదేశానికి తాగుబోతులకి సంబంధం ఏమి? ఇది కరెక్ట్ కాదు. రెండోది ఏమంటే మేము ఎవరినో చెప్పితే కొంతమందిని పంపించేసినారు. నాకు అసలు నాలెడ్జ్ లేదు, ఈ సబ్జెక్టే నాలెడ్జ్ లేదు. మీరు కూడా ఏదన్నా ఉంటే మేము ప్రొటెక్షన్ రావడానికి సిద్ధంగా ఉంటాం. మీరు ఎవరు రాలేదా? హెచ్డిఎస్
వచ్చినారు సార్, వేణు అన్న
రాత్రి మేమంతా ఈడే ఉంటాం. రాత్రి మేమే ఉన్నాం మేడం అంతా.
ఇక్కడే ఉన్నారు సార్. 2 వరకు, 2:30 దాకా ఉన్నారు.
మరి మా వాళ్ళే తప్పు చేసినట్టు ఎందుకు చిత్రీకరించబడుతుంది?
తెలియదు సార్, మేము పేషెంట్గా వచ్చారు, ట్రీట్మెంట్ ఇచ్చాం సార్.
సరే, మీరు కూడా రెజ్యూమ్ చేసుకోండి. మీరు సీరియస్గానే తీసుకుంటాం మేము కూడా.
మార్నింగ్ కలెక్టర్ గారు కూడా కాల్ చేశారు సార్. యాక్షన్ తీసుకున్నారని అడిగారు సార్, తీసుకున్నామని చెప్పాను సార్. ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం, ఎస్పీ గారు మధ్యాహ్నం 2:30కి వస్తామన్నారు సార్.
రైట్.
Thank you.
రాత్రి 8 గంటలకు డ్యూటీకి వచ్చినాం సార్. వచ్చిన తర్వాత 10 గంటల వరకు 9:40 ఆ టైంలో వచ్చేసి ఒక అసాల్ట్ కేసు వచ్చింది సార్. వచ్చిన తర్వాత లోపలికి కేసు తీసుకొని వచ్చినారు. అది కేసు బాగా బాగలేదని చెప్పేసి డాక్టర్ మేడం గారు వచ్చి చూస్తున్నారు. మేడం చూసిన తర్వాత సిస్టర్ క్యాన్లా పెట్టి ఫ్లూయిడ్ పెట్టండి అన్నారు. క్యాన్లా తీసుకొని వచ్చి ఫ్లూయిడ్ తీసుకొచ్చేకి లోపలికి పోయినాం సార్ క్యాజువాలిటీలోకి. క్యాజువాలిటీలోకి పోయిన తర్వాత ఒక అబ్బాయి, ఆపోజిట్ అబ్బాయి ఎవరో తెలియదు సార్. ఆ అబ్బాయి మా రూమ్లోకి వచ్చేసి గడి పెట్టుకోబోయినాడు సార్. మేము లోపలికి వెళ్ళినాం, నేను డాక్టర్ మేడము. ఆ అబ్బాయి లోపలికి వచ్చి గడి పెట్టుకోబోయినాడు. ఆ పిల్లోడు గడి పెట్టే టైంలో మిగతా 10 మంది పైన మొత్తం అంతా తోసుకొని వచ్చేసి మేము అక్కడ ఉన్నాం ఇద్దరు. మమ్మల్ని కూడా తోసుకొని వెళ్ళిపోయి లోపలికి గోడ కంటించేసినారు సార్. గోడ కంటించేసి ఏంటి ఉన్నాయని చూసుకోకుండా మొత్తం ఏ ఉంటే మొత్తం అన్నీ దానితో కొట్టేస్తున్నారు సార్. అక్కడ మొత్తం అంతా ఇన్స్ట్రుమెంట్స్ అంతా డ్యామేజ్ చేసినారు. ఇన్స్ట్రుమెంట్స్తోనే మమ్మల్ని కొట్టేస్తున్నారు. మొత్తం మమ్మల్ని అంతా ఒత్తి పడేస్తున్నారు. అక్కడ క్రాష్ అవంతా మా మీద వేసేస్తున్నారు సార్. వీల్ చైర్ అది రౌండ్ ఇది టేబుల్ ఉంది సార్, అది కూడా తీసి కొట్టబోయినారు. మేము కిందకి వంగేసినాము. కిందకి వంగిన పక్షంలో చెయ్యి అనడంలో చేశారు.
కాదమ్మా, దీంట్లో రాత్రి జరిగిన గొడవలో ఈ పార్టీలకు సంబంధించిన మీకేం తెలుసా?
సార్, మాకు అసలు పేషెంట్ల పేరు కూడా సరిగ్గా తెలియదు సార్. వచ్చినారు, పేషెంట్ బాగలేడని చెప్పేసి ఫ్లూయిడ్ పెట్టడానికి పోయినాం సార్. పేషెంట్ పేరు కూడా మేము అప్పటికి అడిగింది సార్. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో మేము ఫ్లూయిడ్ పెట్టడానికి పోయినాం సార్. వీళ్ళని పేషెంట్ పేరు కూడా తెలియదు సార్ మాకు సరిగ్గా. మళ్ళీ పార్టీలని మాకు అసలు తెలియదు.
మీ పేరుమా?
బి బాలమణి.
బాలమణమ్మ.
వీళ్ళు కానీ లేకపోయిందంటే మేము డాక్టర్ మేడం.
సార్.